రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు మణికంఠ గారి పత్తి చేనులో ఉన్నాము. మణికంఠ గారు వచ్చేసి గ్రామం వచ్చేసి తాళరెబ్బన, కన్నెపల్లి మండల్, మంచిర్యాల జిల్లా. మణికంఠ గారు హర్రర్ వచ్చేసి కలుపు మందు వాడారు. ఇది ఎలా పనిచేసిందో మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇది ఈ మందు వాడారు కదా, ఈ మందు వాడినాక ఈ కలుపు అనేది ఇలా కావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
అవునండి. ఇప్పటికి నేను మందు స్ప్రే చేసి నా 5 రోజులు ఏమవుతుంది. మొత్తం ఈ మొక్కలు కనిపించకుండా గడ్డి ఉండే. ఇప్పుడైతే ఇది కొట్టిన దాని తర్వాత మొక్కలు బయట పడ్డాయి, గడ్డి పూర్తిగా వస్తుంది. ఇప్పటికే నేను ఒక 40 లీటర్ ఇదే మందు వాడిన అన్ని చేను నేను పత్తి సాగు చేసిన వాటికి బాగా పనిచేస్తుంది.
ఈ అన్ని రకాల కలుపు సమర్థవంతంగా నివారిస్తుంది కదా ఇది.
చనిపోతుంది అన్న, అన్నీ చనిపోతున్నాయి.
పత్తి మొక్కల మీద పడకుండా తప్పించి మరీ కొట్టాడు హర్రర్ అనే మందు, గ్లూఫోసినేట్ అమోనియా.
పత్తి
చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అసలు ఇలా చేన్లకు పోవడానికే ఇబ్బంది ఉన్నాడు. ఇడిచి పెడదాం అనుకున్న చేన్ల గ్లూఫోసినేట్ అమోనియం కొట్టి ఇలా కలుపు నివారించుకున్నాడు రైతు.
ఇబ్బంది ఇడిసిపెడదాం అనుకున్నది, చెట్ల మీద పడకుండా స్ప్రే చేసినాము.